నియోజకవర్గ వాటర్ ప్రజలందరికీ నా నమస్కారాలు నేను నర్సరపేట టీడీ ఉమ్మడి అభ్యర్థి అయిన చదలవాడ అరవింద్ బాబు గారి కుమార్తెలు డాక్టర్ చదలవాడ అమూల్య అని గడిచిన ఐదు సంవత్సరాల్లో మా నాన్నగారు చేసిన కష్టానికి ఈరోజు ఏదైతే మేము పర్యటన చేస్తున్నామో మూడో వార్డులో కానీ అలాగే నలభై ఐదు రోజుల నుంచి మేము చేస్తున్న విస్తృత పర్యటనలో వివిధ రంగాలలో ఉన్న వ్యక్తులు కానీ డాక్టర్స్ టీచర్స్ లాయర్స్ దగ్గర నుంచి చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అంటే ముసలా అందరి నుంచి ఆదరణ చాలా అనూహ్య స్పందన లభించింది మాకు అది ఎంతగానో ఆనందంగా అనిపించింది ఈ తిరిగిన నలభై ఐదు రోజులు కేవలం ఆయన ఐదు సంవత్సరాల నుంచి ఆయన వృత్తిని ఆయన కుటుంబాన్ని ప్రతి ఒక్క అంశాన్ని పక్కన పెట్టి ఓన్లీ రాజకీయం కోసం ప్రజల కోసం కష్టపడిన వ్యక్తి అరవింద్ బాబు గారు ఈరోజు ఆయన నష్టపోయిందే ఎక్కువ ఉందండి ఎంత సంపాదించాడనేది పక్కన పెడితే ఎన్నో వేల కోట్లు ఎంతో డబ్బు నష్టపోయిన పరిస్థితి ఇప్పుడు నియోజకవర్గ ప్రజలందరికీ నేను ఒక్కటే మనవించుకుంటున్నాను ఇది కొద్ది గంటల సమయమే ఉంది మనకి ఎలక్షన్కి పోలింగ్ పదమూడో తారీఖు ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి ఓటుని ప్రతి ఒక్కరు ఉదయాన్నే ఏడున్నర కల్లా ఏడు ఏడింటికి వెళ్ళిపోయి మన ఓటుని క్యాష్ చేసుకోవాలి అలాగే ఈ ఐదు సంవత్సరాలు మా నాన్నగారు అరవింద్ బాబు గారు పడ్డ కృషి గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు ఆయనకి సాయం చేయాలి ఒక్కసారి గెలిపించుకుంటే మిమ్మల్ని అందరినీ ఆయన గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు పది మందికి హెల్ప్ చేసే చేతులే తప్పితే ఆయనకి దోపిడీ చేసే అలవాటు అసలు లేదండి ప్రత్యర్థులు ఎంత బలవంతులైనా అవ్వనియండి ఈసారి మనం కులం మంతం డబ్బు ఎన్ని పక్కన పెట్టి అతీతంగా మన అరేంద్రబాబు గారిని గెలిపించుకుంటే ఆయన మనకి సేవ చేయడానికి రెడీగా ఉన్నారు ఆయన ఒక బీసీ కుల నుంచి వచ్చిన వారు మన బీసీ కులస్తులు అట్లానే బడుగు బలహీన వర్గాలన్నిటికీ ఆయన ఆశా జ్యోతి ఆయన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారని ప్రతి ఒక్కళ్ళని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు ఏమి ఆధైర్యపడదు అందరూ ధైర్యంగా ఉందాము మన అవతలి వాళ్ళు ఎంత గట్టాయినా అవ్వచ్చు మనం మన బలంతో ఆయన కష్టాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకొని మనస్ఫూర్తిగా మనస్సాక్షికి చెప్పుకొని ఆయనకి ఈసారి ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాము అలాగే ఎంపీ గారు అయిన లావుదేవిరాళ్ళని కూడా భారీ మెజారిటీని గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను